అదేవిధంగా ఈ రోజున ఇంకో చిరుతపులి ఒకటి వేటకు మొదలైంది. మా రాయపరెడ్డి చిన్నన్న పాపం అందరికీ తెలియకపోయి ఉండొచ్చు, డిసెంబర్లో యాక్సిడెంట్ ఒకటి అయ్యి కాలు చాలా ఇబ్బంది పడిపోయాడు. దాదాపుగా 4 రోజులు హాస్పిటల్లో ఉన్నటువంటి పరిస్థితి. అయినా ఎవరికి చెప్పుకోలేదు పాపం. ఆయనే అన్ని దగ్గర నుండి చూసుకొని ట్రీట్మెంట్ అది చేయించుకొని మన గుడికి వచ్చాడు. అన్న పక్కన ఉంటే రాజు కూడా 1000 ఏనుగులు బలం. ఈ రోజున ఒక పక్కన రాయపరెడ్డి చిన్నన్న, మరో పక్కన మేడా గురుదత్త గారు లాంటి పెద్దలు మా పక్కన ఉంటే ఖచ్చితంగా ప్రజల్లోకి మరింత దూకుడుగా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మీ అందరి సేవలతో, మీ అందరి దీవెనలతో మరొక మారు ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడాలని కోరుకుంటూ విస్తృత స్థాయిలో ఫ్యాన్ గుర్తుని ప్రజల్లోకి తీసుకెళ్ళమని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్.